ఎప్పుడు ఎదురు చూస్తున్న ఆషాఢ మాసం బోనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి ఇక హైదరాబాద్ లో గోల్కొండ మొట్టమొదటి బోనం అయితే సమర్పించుకోవడం అయితే జరిగింది జగదాంబిక మహంకాళి అమ్మవారికి అయితే బోనం సమర్పించుకోవడం అయితే జరిగింది ఇక్కడ కొన్ని భక్తులు వేలాది లక్షలాది మంది అయితే ఇక్కడికి అయితే భక్తులు అయితే చేరుకోవడం జరుగుతుంది ఇక్కడ అదే విధంగా పొలిటీషియన్స్ లీడర్స్ బిఆర్ఎస్ కవిత గారు కూడా కానివ్వండి కవిత గారు కూడా వచ్చి ఇక్కడ బోనం తీయడం అయితే జరిగింది బోనం సమర్పించుకోవడం అయితే జరిగింది అమ్మవారికి అదే విధంగా మనం విజువల్స్ లో చూడొచ్చు శివ శక్తులను నివ్వండి అదే విధంగా పోతురాజులు ఎంతో మంది పోతురాజులు ఇలా ఎంతో మంది అదే విధంగా టోల్ సిస్టమ్ కానివ్వండి ఇట్లా ఎన్నో రకాల అయితే విధంగా దీని తర్వాత మళ్ళీ సికింద్రాబాద్ సికింద్రాబాద్ భవనాలు కానివ్వండి బోరబండ భవనాలు కానివ్వండి ఇలా ప్రతి ఒక్కొక్క ఆదివారం గురువారం బోనాలు అయితే ఇలా చేయనున్నారు జూలై ట్వంటీ త్రీ వరకు అయితే భోనాలు అయితే సమర్పించుకోనున్నారు మరి ఇక్కడ ఎలా జరుగుతుంది మరి గోల్కొండ భవనాల గురించి ఇక్కడ ఉన్న భక్తులు కానివ్వండి బోధ నివ్వండి శివశక్తులు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము మాట్లాడే ప్రయత్నం చేద్దాము మన ప్రతిసారి గోల్కొండ బోనాలు మీరే మొదటిసారిగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు సో ఎలా అనిపిస్తుంది మరి ఈ ఈ ఆషాఢ మాసం బోనాలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ ఆషాఢ మాసం శుభాకాంక్షలు మొట్టమొదలుగా భక్తులందరూ వాయు ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి ఆ గోల్కొండ దీవెనార్తి తలపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నా పేరు ఒక్కు కన్నయ్య నేను ఇక్కడ పోతరా ఏమంట మధ్యలో అవుతున్నాను ఎలా అనిపిస్తుంది మరి ఈ భవనాల పండుగ ఎలా అనిపిస్తుంది ఈ సంవత్సరం కొత్తగా ఏముండబోతుంది ఇక్కడ ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా జరిగినాయి ఆ అమ్మవారి దీవెన ఎల్లవేళలో వేలలో మా మీద ఉండాలని చెప్పి ప్రతిసారి వచ్చి ఈ పోతరాజు వేసి ఈ విన్యాసాలు చేసి అమ్మవారికి తొలి బోనం సమర్పించుకోవాలని చెప్పి ఆషాఢ మాసం అందు బోధరాజు వేసి అమ్మవారి బోనం ఆడుతూ పాడుతూ రంగరంగ వైభవంగా తీసుకొని అమ్మవారు సమర్పించుకుంటాం ఈ పోతరాజు ఎందుకంటే ఏడు మంది అక్క జిల్లలకు ఒక్కడే తమ్ముడు ఆడుకుంటూ పాడుకుంటూ తొట్టెళ్ళు బోనాలు ప్రతి ఒక్కటి సమర్పించుకుంటాం ఆ తల్లికి ఈ జులై ఇరవై మూడో వరకు బోనాల పండుగ జరగనుంది కదా మరి మీరు ఎక్కడెక్కడ ఆడపోతున్నారు ఎలా ఉండబోతుంది ఈ ఆషాఢవాసం అందు ఎక్కడ బోనాలో ఎక్కడెక్కడ వార వారానికి ఒక దిక్కు అవుతుండే ఇప్పుడు ఇక్కడ అయిన తర్వాత బలకంపేట బలకంపేట తర్వాత సికింద్రాబాద్ సికింద్రాబాద్ తర్వాత హైదరాబాద్ హోల్ సిటీ మొత్తం ఎక్కడ తెలిస్తే అక్కడికి వెళ్ళి పోదరాజులు వేస్తాం అలాగే హైదరాబాద్ కోనాల గురించి పోదరాజుల గురించి శివంగుల గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ వస్తారు దయ్యాలు పట్టినా భూతాలు పట్టిన ఆ అమ్మవారికి సల్లని శాఖలు పెడితే ఎలాంటి దుష్ట శక్తులైనా పారిపోతాయని అని చెప్పి ఆషాఢ మాసం అందు బోనాలు ఖచ్చితంగా చేసుకుంటాం ఈమె సల్ల శాఖలు పెడితే సల్లంగా కాపాడుతు అమ్మవారు పోషమ్మ పైసమ్మ ఏడపాల దుర్గమ్మ ఈ రేణుకా ఎల్లమ్మ గోల్కొండ ఎల్లమ్మ జగదాంబిక జాతర వైభవంగా చేస్తాం ఆషాఢ మాసం గోల్కొండ జగదాంబిక మహంకాళి అమ్మవారి గురించి మీరేం చెప్తారన్నా గోల్కొండ అమ్మవారు అంటే మైమగల్ల తల్లి ఎలాంటి కోరికలు కోరుకున్నా కోరికలు వరమిచ్చే ఆ జగన్మాత మనమే ఆమె గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువనే కొడుకులు లేని వారికి సంతానం సంతానం లేని వారికి సంతానం ఎలా మొక్కులు మొక్కుతే అలాంటి కోరికలు నెరవేర్చింది ఆ తల్లి మాకు ఆ నమ్మకం కాబట్టి ప్రతి ఏడాది ఇక్కడ రంగరంగ వైభవంగా చేయాలి అని మా మనసుకుంటుంది ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న ఆషాఢ మాసం బోనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి మొట్టమొదటి బోనం గోల్కొండ జగదాంబిక మహంకాళి అమ్మవారి నుంచి అయితే సమర్పించుకోవడం అయితే జరుగుతుంది ఇక్కడ నుంచి జూలై ఇరవై మూడు వరకు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా బోనాలు అయితే జరగనున్నాయి మొట్టమొదటిగా హైదరాబాద్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బోనాలు అయితే జరగనున్నాయి అయితే మరి గోల్కొండలో ఏ విధంగా ఉండబోతుంది ఈ ఏడాది మరి ఏ విధంగా ఉండబోతుంది ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు ఇక్కడ మనకి ఆ శివశక్తులు కానివ్వండి జోగిని కానివ్వండి అదేవిధంగా పోతురాజులు కూడా చాలా మంది అయితే రావడం జరిగింది భక్తులు కూడా లక్షలాది మందిగా వస్తున్నారు కాబట్టి మరి ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే ఇక్కడ మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దామో ఆమె నమస్తే ఎలా ఉంటుంది మరి బోనాలు మీరు కూడా వేషం కట్టారు కాబట్టి మీ వేషాల గురించి కూడా ఏం చెప్తారు సంతోషం రావడం చాలా బాగుంది మేము పదిహేను సంవత్సరాల నుంచి వస్తాము ఇక్కడికి వేషాల గురించి ఏం చెప్తారా అయితే పార్వతీదేవి తెలంగాణ ప్రజలందరికీ గోల్కొండ బోనాల శుభాకాంక్షలు ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తామండి ఇలాగే తెలంగాణ ప్రజలు అందరూ అందరినీ అభిమానించి ఆదరిస్తారు దాన్ని బట్టి తెలంగాణ ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు ఇప్పుడు మరి గోల్కొండ అమ్మవారి బోనాల గురించి మీరు ఏం చెప్తారు ప్రతి ఆటే వస్తామండి ఇక్కడికి గోల్కొండ ప్రతి సంవత్సరం వస్తాము ఈ బోనాలకి అయితే మేము ఇక్కడికి ఇలాగా రెండు రోజులు ఉండి ఆడుకుని మళ్ళీ వెళ్ళి మళ్ళి ఇంటికెళ్ళి రెండు రోజులు రిటర్న్ ఉంటే మళ్ళీ బోనాలకు మళ్ళీ వస్తాం మైలా ఈ మేకప్ తోని ఎన్ని రోజులు ఉంటారు మీకు ఏమైనా కష్టం అనిపిస్తుందా లేదు లేదండి మామూలుగా అయితే ఒక నాలుగు గంటలు ఆరు గంటల నుంచి ఉండడానికి కొలదు మేకప్ ఆగదు అవును మైలా వేషం కట్టడం వల్ల మీకేంటి లాభం అంటే అమ్మవారి నుంచి మీకు దీవెన అలాంటివి అందుతాయో అంతే ఇలా చేయడం వల్ల మాకు కూడా మంచిదే కదండి కూడా బాగుంటుంది కాబట్టి అందరూ ఇలా వల్ల అన్న గోల్కొండ బోనాల గురించి జగదాంబిక అమ్మవారి బోనాల గురించి ఏం చెప్తారు ఆషాఢ మాసం బోనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి మనం ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న బోనాలు స్టార్ట్ అయిపోయాయి మరి మీరేమంటారు అత్యంత వైభవంగా తెలంగాణ రాష్ట్ర పండుగ అయినటువంటి రెండు పండుగల్లో బోనాల పండుగ బతుకమ్మ పండుగ చాలా విశేషమైనది రెండు కూడా మంగళ గౌరి అమ్మవారి యొక్క పండుగలే మరి ఆషాఢ మాసము అమావాస్య తర్వాత వచ్చేటువంటి ఈ రోజు గురువారం రోజు ప్రారంభమైన అట్ట ఆసంగా మొదట గోల్కొండ జగదాంబిక అమ్మవారికి అనాది ఆ కుమ్మర్లు మా కుమ్మర ప్రజలందరూ మా ఆడపడుచులు మా అన్నదమ్ములందరూ కలిసి మెలిసి అమ్మవారికి మట్టిలో ఆ నైవేద్యాన్ని తీసుకొని బోనం సమర్పించడం మాకు చాలా ఆనందకరం అండి ఇప్పుడు జూలై ఇరవై మూడు వరకు అయితే జరగనున్నాయి కాబట్టి బోనాలు ఫైనల్ గురించి భక్తుల గురించి ఇప్పుడు మన జోగినుల గురించి పోతురాజుల గురించి ఏం చెప్తారు ఈ యొక్క పండుగ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు అందరూ కూడా ఎక్కడ ఉన్నా కూడా జరుపుకున్నటువంటి పండుగ ఈ తెలంగాణ రాష్ట్ర పండుగ గుర్తించబడిన తర్వాత జోగినులు గారు మరి అమూల్య గారు రావడం జరిగింది మా పోతరాజు కన్నన్న గారు కూడా విచ్చేశారు మరి క్రాంతి గారు కూడా మరి పోతరాజులు ఈ జోగినులు డప్పు వాయిద్యాలు కళాకారులు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి జాతరకు విశేషమైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ నెల రోజులు అత్యంత పవిత్రంగా అమ్మవారిని కొలుచుకుంటానండి కొలిచిన వారికి కొంగు బంగారమై ఆ అమ్మ గోల్కొండ జగన్మాత రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అమ్మవారి గోల్కొండ కోటలో ఈ యొక్క బోనాలు ప్రారంభమవుతాయి కూడా ఉన్నారు మరి జోయిన్లతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము నమస్తే అండి నమస్తే అండి ఎలా అనిపిస్తుంది ప్రతి ఏటా మీరే మొట్టమొదటి బోనం అయితే సమర్పిస్తూ ఉంటారు గోల్కొండకి అయితే మరి ఎలా అనిపిస్తుంది ప్రతి సంవత్సరం మీకు ప్రతి ఏడాది ఎలా ఉంటుంది మాకు చాలా ఆనందంగా ఉంటుంది ఈ ఇక ఇప్పటి నుంచే కాదు గత ఇరవై ఏళ్ళ నుంచి కూడా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది భువనం నైవేద్యము పచ్చగూర నైవేద్యం పెరుగు అన్ని సమర్పించి అమ్మవారిని మోడ మంచిగా సమర్పించడం జరుగుతుంది మాకు ఈ శివశత్తులకి ట్రా జోగునీలకి ప్రత్యేకంగా వ్యవస్థ కమిటీ ఈ సంవత్సరం కల్పించడం మరి ఎంతో మంచిగా ఉంది మాకు రేవంత్ రెడ్డి గారికి గవర్నమెంట్ ధర్మం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఇక్కడ వచ్చినందుకు శుభ సంతోషం ఆగ్రహంతో మంచిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ప్రతి ఏడాది జోగిని వేషాలు వేసుకొని మీరు సమర్పిస్తున్నారు కాబట్టి మరి మీకు దీవెనలు అనేవి అందుతున్నాయా అందుతున్నాయి అమ్మవారి దీవెనలు మాకు ఎప్పుడు ఎలా వెళ్ళలా ఉంటాయి కాబట్టి ప్రతి తోచ తప్పకుండా మా యొక్క ఒక్కటి మంచిగా తయారై అమ్మవారి అవతారణ ఎత్తుకొని మంచిగా బోనం ఏం చెప్తారమ్మా గోల్కొండ బోనాల గురించి మీరు ఏం చెప్తారు చెప్పాలంటే చాలా మాకు ఫస్ట్ వారం ఇక్కడ బోనం చేయాలంటే చాలా అదృష్టం అనుకోవాలి ఎందుకంటే మొదటి బోనం మేము ఎత్తుకోవడం ఇక్కడ మాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈ కుమ్మరి సంఘం వల్ల మేము ఇక్కడ మొదటి బోనం చేయగలుగుతుంది లాస్ట్ ఇయర్ కూడా మంచి జరిగింది ఈసారి కూడా మంచిగా జరగాలి ఇంకా అందరూ మంచిగా బోనాలు చేసి అమ్మవారిని మంచిగా వేడుకోవాలని కోరుకుంటున్నాం బోనాల తర్వాత మళ్ళీ మీరు ఎక్కడెక్కడ ఆడనున్నారు ఎక్కడెక్కడ పాల్గొననున్నారు సో అదే విధంగా జోన్ల గురించి కానివ్వండి పోతురాజుల గురించి కానివ్వండి భక్తుల గురించి కానివ్వండి అమ్మవారి గురించి బోనాల గురించి ఏం చెప్తారు నెక్స్ట్ వచ్చేసి మేము బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణంలో పాల్గొంటాము అక్కడ అమ్మవారి కళ్యాణం అయిపోయినాక ఆ తర్వాత ఉజ్జయిని వాంకాలి ఆ తర్వాత లాల్ దర్వాజా కరసింహి అమ్మవారి గారికి బోనాలు చేస్తాం అనమాట బోనాల జాతర అంటే మనకు ఒక పెద్ద జాతర అని కూడా చెప్పుకోవచ్చు సో ఈ బోనాల పండుగ గురించి అమ్మవారి దీవెనల గురించి మీరు ఏం చెప్తారు బోనాల గురించి ఏంటంటే ఇక్కడ మేము ఫస్ట్ బోనం అంటేనే మేము శివశక్తులము జోగిలము బోనం చేస్తేనే అమ్మవారికి ఇది ఆ తర్వాత అమ్మవారిని మంచిగా అమ్మవారి రెడీ అయ్యి ఆ బోనం ఎత్తుకొని ఆకుకూర పచ్చ కూర అన్ని వండుకొని పరమన్నాలతో పచ్చ పులుసులతో అమ్మవారికి తీసుకొస్తే సంతోషం అమ్మవారికి భక్తులకు కూడా అంటే ఎలా ఉండాలి ఎలాంటి తప్పులు చేయద్దు అనే వాళ్ళకి ఏం చెప్తారు ఎలాంటి తప్పులు అంటే ఇంకా అమ్మవారు అమ్మవారికి మేమే ముందు కదా ఆ తర్వాత ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఇది కారు కదా అట్లా అని సో ఈ ఇయర్ గురించి ఈ సంవత్సరం గురించి ఈ పండుగ గురించి ఫైనల్ గా ఏం చెప్తారా మాకు ఇట్లా కల్పించినందుకు సంతోషంగా ఉంది చాలా ఇంకా దానికంటే మించి ఇంకేం లేదు నమస్తే అన్న పేరు నా పేరు కాసుల నాగరాజు ఆశ్రమ కుమ్మరవాడి తెలంగాణ కుమ్మర సంఘం వరకు వర్క్ చేస్తున్నాము ఆషాఢ మాసంలో వస్తున్నామండి ఈ యొక్క తొలి పండుగ భోనాల పండుగ ఈ రోజున మొత్తం యావత్తు మొత్తం కుమ్మరులందరూ కూడా తొలి భోజనం జాతరకు వస్తున్నారు అదే కాకుండా యా ముందు ప్రజానికైనా కూడా అమ్మవారి యొక్క గోల్కొండ కనకందుకు అమ్మవారి యొక్క బోనాలు సమర్పించడానికి అందరూ వస్తున్నారు మా యొక్క ప్రత్యేకత ఏంటంటే అందరు ఏకైత ఏకమత్యంగా తొలి భవనం సమర్పించాలని మనం ఏకతటిగా మొత్తం తెలంగాణ రాష్ట్రం అందంలో అంతా కూడా కుమ్మరులు ఏకతాటి మీద వచ్చేసి తొలి బోనం సమర్పించడానికి కుమ్మర బంధువులు ముఖ్యంగా మహిళ వాళ్ళందరికీ కూడా నేను చరిత్ర నమస్కరిస్తున్నాను వాళ్ళు ఎంతో సహనంతో ఊపుతోని ఈ యొక్క బోనం తిమ్మి ఎత్తుకొని అమ్మవారికి కుండపైకి వేల మెట్లు ఎక్కి అమ్మవారికి బోనం సమర్పిస్తున్నారు వారికి అమ్మవారు ఆ మహిళా మహిళలకు అందరు కూడా హైరారోగ్యం రచించాలని వారికి మహాశక్తి ఉండాలని ప్రతి సంవత్సరం ఇలాగే అమ్మవారికి నైవేద్యం సమర్పించడానికి వస్తున్న మహిళా మహిళలు కూడా అమ్మవారి యొక్క మహిళ మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని మన రాష్ట్రానికి సంపూర్ణ ఉండాలని మంచి కోరుకుంటూ ఈ ఆచడం వస్తున్నటువంటి ఈ యొక్క కోరిక జాతర కుమ్మర్ల కోరిపో జాతర కార్యక్రమానికి వచ్చేసిన మహిళా కూడా మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను అదేవిధంగా మా అధ్యక్షులు శ్రీనివాస్ గారు కూడా పేరు పేరుగా ఎంతో ఉత్సాహంగా కమిటీ సమర్పించి ఎంతో ఘనంగా కనుల విందుగా ఏర్పాటు చేస్తున్న ఈ యొక్క బోనాల జాతర పర్వదానికి వచ్చిన అందరికీ ప్రతి కోరి పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ అమ్మవారికి ఆశీసులు మరి పోతుల ధర వారి అమ్మవారికి వచ్చిన మహిళలు అందరికీ కూడా నేను ఐర ఆరోగ్యం దర్శనం ప్రశంసాలి మనసు పూర్తిగా అందరికీ ముఖ్యంగా అందరం ఆరోగ్యంగా ఉండాలని మంచి కోరుకుంటూ నేను అమ్మవారికి ధన్యవాదాలు చేస్తున్నాను జై కుమారా జై కుమార ఫైనల్ గా అయితే ఇక్కడ గోల్కొండ పైకి అయితే రావడం అయితే జరిగింది ఇక్కడ ఇక దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు గోల్కొండ బో ఇప్పుడు బోనాలు ఏవైతే తీస్తున్నారో బోనం అయితే ఇక్కడ అమ్మవారికి అయితే సమర్పించుకుంటారు జగనామిక మహాంకాళి అమ్మవారికి అయితే ఇక్కడ సమర్పించారు మళ్ళీ కిందకి అయితే వెళ్తూ ఉంటారు ఇక్కడ ఘనంగా జరుపుకొని దర్శనం అయితే చేస్తూ ఉంటారు మరి ఎలా జరగబో ఒకసారి మనం భక్తులను కూడా చూడవచ్చు వేలాది మందిగా అయితే ఇక్కడికి భక్తులు అయితే చేరుకుంటున్నారు దర్శనం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అదేవిధంగా ఈ భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా నీటి సౌకర్యం కానివ్వండి మెడికల్ సౌకర్యం కానివ్వండి అదేవిధంగా పోలీస్ బందోబస్తు కాని కమిటీ మెంబర్స్ కూడా ప్రస్తుతం మనతో పాటు కూడా ఒక కమిటీ మెంబర్ కూడా ఉన్నారు ఒకసారి ఎలా జరుగుతుంది మరి ఇంకా ఈ గురువు ఆధ్వర్యంలో కూడా ఇంకెలా ఉండబోతుంది ముందు ముందు అదేవిధంగా హైదరాబాద్ లో కూడా మరి ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందాము నమస్తే నమస్కారం ఇక్కడే ఉన్నారు కాబట్టి మరి ఆ భక్తులు ఏ విధంగా వస్తున్నారు మీరు కూడా ఏ విధంగా ఏర్పాట్లు చేశారు బోనాల పండుగ గురించి కూడా మీరు ఏ ఏమని రంగరంగ వైభవంగా జరుగుతున్నది మన బోనాల పండుగ ఆషాఢ మాసం మొత్తం బోనాలు బోనాలు అనేది ఇక్కడనే జరుపుకోవడం జరుగుతుంది అది అందరూ తెలిసిన విషయమే చాలా అనేది ప్రజలు తరలి వస్తా ఉన్నారు బోనాలు తెస్తా ఉన్నారు మన తెలుగు ఆడబిడ్డలైనా కానీ పెద్దలైనా చిన్నలైనా అందరు వస్తా ఉన్నారు అమ్మవారు సమర్పించుకుంటా ఉన్నారు చాలా అనేది లాస్ట్ టైం కన్నా ఈ టైం చాలా పబ్లిక్ అనేది రావడం జరుగుతుంది చాలా వైభవంగా జరుగుతున్నది అమ్మవారి ఇప్పుడు ఈ రోజు అంటే చాలా తక్కువ ఉన్నది కానీ మాకు ఇప్పుడే ఇదే ఎక్కువ అనిపిస్తుంది ఇంకా సండే అనేది ఇంకా చాలా అనేది చాలా పబ్లిక్ అనేది తరలి వస్తూ ఉంటుంది ప్రతి ఇంటి నుంచి ఒక బోనం అనేది మన తెలంగాణలో మన అమ్మవారికి అనేది తీసుకొని వస్తూ ఉంటారు చానా ప్రజలు వస్తారు ప్లస్ బందోబస్తు కూడా చాలా పెడతారు ప్రతి ఏడాది మెంబర్ గా ఉంటారు అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు అందరు తెలిసిందే మనం కొత్తగా మనం ఏం చెప్పేది లేదు అయితే అమ్మవారు ప్రతి వాళ్ళు అదే ఆలోచన వస్తారు ఇంతకు ముందు కొన్ని కొందరు భక్తులు మోకాళ్ళ మీద కింద నుంచి నడుచుకుంటారు రావడం అనేది జరిగింది అది మనం చూసినాం అది చానా భక్తితో భక్తి భావనలతో వచ్చి అమ్మవారికి బోనం అనేది సమర్పించుకుంటారు అదే అదే విధంగా జరుగుతూ ఉంటుంది అమ్మవారికి సమర్పిస్తున్నారు కాబట్టి మరి మీకు ఎలా అనిపిస్తుంది అరే చాలా ఆనందంగా ఉంది అందరికి ఆనందంగా ఉంటది మా అమ్మవారికి బోనం తీసుకొని వచ్చి మన చిన్న పిల్లలైనా కానీ ఫ్యామిలీతో పిల్లలని పెద్దలని అందరినీ తీసుకొని వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని అందరు చల్ల గుణ ఆలోచనతో ఆలోచనతోటి అందరు అందరూ అదే కోరుకుంటుంటారు మంచిగా నడుస్తూ ఉంటుంది బోనం చాలా రంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటుంది ఆషాడ మాసం బోనాలు గోల్కొండ బోనాలు ఎలా అనిపిస్తుంది చాలా సంతోషంగా ఉంది ఈ ముందు తెలంగాణ ప్రజలకు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు ఈ గోల్కొండ కదా అమ్మవారికి మొదటి గురువారం బోనం తీయడం చాలా సందృంగా సంతోషంగా ఉంది ప్రతి ఏడాది మీరు బోనం తీస్తూ ఉంటారు కదా మరి ఎలా అనిపిస్తుంది దీవెన అమ్మవారి దీవెనలు అందుతున్నాయి తప్పకుండా అమ్మవారి దీవెనలు అందుతున్నాయి కాబట్టి అమ్మవారి శక్తిస్తుంది కాబట్టి ఆ కాళీమాత శక్తి దయతోని మహంకాళి శక్తి ప్రతి వారము బోనము ప్రతి సంవత్సరము బోనము అది కాకుండా ఎన్నో బోనాలు ఎత్తుకుంటున్నాము జగదాంబిక అమ్మవారి గురించి చెప్తారు గోల్కొండ జగదాంబిక అమ్మవారు అంటే ఆ ఆదిశక్తి పరాశక్తి అమ్మవారి జగన్మాత తను ఇక్కడ ఇప్పుడు ఎవరో వెలిసించింది కాదు ఎప్పుడు ఇప్పుడు నుంచి వచ్చిన అమ్మవారు కాదు ఏళ్ళ నాటి నుంచి గొల్లకొండ మీద వెలిసిన అమ్మవారు జగన్మాత మహంకాళి కాబట్టి అమ్మవారి యొక్క దయతోని ఇంత ఘనంగా ప్రతి ఒక్కరు రావడము బోనాలు చేయడం అనేది జరుగుతూ ఉంది మొట్టమొదటి అమ్మవారికి సమర్పించుకున్న తర్వాతనే ఆ రాష్ట్ర వ్యాప్తంగా బోనాల పండుగ అయితే మనం కాదు దేశ వ్యాప్తంగా కూడా మొట్టమొదటి బోనం సమర్పించాకనే ఆ మొట్టమొదటి గోల్కొండ జగదాంబిక అమ్మవారికి మొట్టమొదటి నజర్ బోనం అయిపోయాక వచ్చే ఆషాఢంలో ఉన్నటువంటి తొలి మంగళవారం రోజు బలకంపేటమ్మ కళ్యాణం జరుగుతుంది ఆ కళ్యాణం జరిగిన వెంటనే లష్కర్ లో బోనాలు మళ్ళీ పాత బస్సులో హైదరాబాద్ లాల్ దర్వాజా బోనాలు జరుగుతూ ఉంటాయి